నమస్కారం, నేను మీ లక్కీ గోవింద్, 94వ వార్డ్ పెందుర్తి నియోజకవర్గ జనసేన పార్టీ ప్రచార కమిటీ మెంబర్ని. ఈరోజు మనందరి ప్రీతమ నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో, అలాగే మన పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు, మనందరి ప్రీతమ నాయకులు, ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాలతో ఈరోజు 94వ వార్డ్ పురుషోత్తపురం గ్రామంలో ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా వరుసగా నాలుగవ సంవత్సరం ప్రతి ఇంటికి పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయక విగ్రహాలని ఇంటింటికి పంచడం జరుగుతుంది. అలాగే మన అధినేత పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఇంటింటికి క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రాలో భాగంగా జామి మొక్కలను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే గత 3 సంవత్సరాలు కూడా ఈ కార్యక్రమాన్ని ఈకో ఫ్రెండ్లీని విజయవంతం చేశాము. ఈ ఇయర్ కూడా నాలుగో సంవత్సరం ప్రతి ఏడాదిలాగా దీన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్క జన సైనికుడిని, జనసేన నాయకుల్ని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై గణేశ. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.